హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. So friends, ఈరోజు అయితే మన విజయవాడలో ఎక్సిబిషన్ స్టార్ట్ అయింది. సో ఇది వచ్చేసరికి 4thన స్టార్ట్ అయింది. బట్ స్టాల్స్ అన్నీ కూడా కొంచెమే ఉన్నాయి. సో అన్నీ స్టార్ట్ అయ్యాక వీడియో షూట్ చేద్దామని చెప్పేసి వెయిట్ చేశాను. సో ఫైనల్లీ అన్ని స్టాల్స్ స్టార్ట్ అయ్యాయి అనమాట. ఇది వచ్చేసరికి క్రాఫ్ట్ బజార్. అడ్రస్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. సో మనకి బైక్ పార్కింగ్ కూడా ఉంది చూడండి. క్రాఫ్ట్ బజార్లో వచ్చేసరికి పిల్లల కోసం అయితే ఇలా గేమ్స్ అరేంజ్ చేశారనమాట. చాలా బాగుంది, ఎగ్జిబిషన్లో చూస్తాం కదా. సో ఓకే, ఇప్పుడు మనం లోపలికి వెళ్దాము. సో లోపలికి వెళ్ళే ముందు ఇక్కడ అవుట్ సైడే ఇలా స్టాల్స్ కూడా పెట్టడం జరిగింది. జస్ట్ ఒకసారి చూపిస్తున్నాను. ఇవన్నీ వచ్చేసరికి చూసేయండి. సో ఎంత భయ్యా? 20 రూపీస్. ఓకే, చూడండి, మొత్తం పిల్లల కోసం అనమాట. చాలా బాగుంది. లైక్ స్టేషనరీ ఐటమ్స్ అని చెప్పుకోవచ్చు. వాల్ స్టిక్కర్స్ కూడా ఉన్నాయి. ఈసారి అయితే మనకి లోపలికి వెళ్ళకుండానే బయట కూడా స్టాల్స్ అయితే పెట్టేశారు. ఓకే, ఒకసారి స్టాల్స్ కూడా చూసేద్దాం. ఇక్కడ కూడా బ్యాంగిల్స్ ఉన్నాయన్నమాట. ఎంత భయ్యా బ్యాంగిల్స్? పేరు వచ్చేసరికి 30 రూపీస్. ఓకే, అన్ని సైజెస్ ఉన్నాయా మన దగ్గర? ఓకే, అన్నీ చూడండి, బ్యాంగిల్స్ అయితే చూపిస్తున్నాను. సో ఓకే, ఇప్పుడు మనం లోపలికి అయితే వెళ్దాము. ఎంట్రీ వచ్చేసరికి కంప్లీట్లీ ఫ్రీ. సో ఇదొక బెనిఫిట్ అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం లోపలికి అయితే ఎంటర్ అయిపోయాము. ఫస్ట్ అయితే కీ చైన్స్. కీ చైన్స్ వచ్చేసరికి ఇలా ఉన్నాయన్నమాట. నేమ్ కీ చైన్స్, డిజైన్స్ కానివ్వండి, ఇలా వ్యాలంటైన్స్ డేకి గిఫ్ట్ అని చెప్పుకోవచ్చు. ఇవన్నీ బాగా యూజ్ అవుతాయి. సో ఈ స్టాల్ వచ్చేసరికి మొత్తం డెకరేటివ్ ఐటమ్స్ అన్నట్లు, వుడ్ పర్పస్ అనమాట. సో ఇలా ఓకే, ఈసారి అయితే క్రాఫ్ట్ బజార్లో చాలా స్టాల్స్ పెట్టారనమాట. చాలా బిగ్ ఉంది. సో మనం అన్ని స్టాల్స్ కవర్ చేయాలి కాబట్టి జస్ట్ చూపించేస్తున్నాను. ఇవి వచ్చేసరికి కంప్లీట్లీ ప్యూర్ కాటన్ అనుకుంటా. ఇది ఏమొస్తుంది ఫ్యాబ్రిక్? చందేరి వస్తుంది. కలంకారీ 1500. ఓకే, thank you అండి.
నెక్స్ట్ వచ్చేసరికి ఇవన్నీ కూడా మనకి డోర్ మ్యాట్స్, కర్టన్స్ అట్లా అనమాట. ఓకే, చూడండి స్టాల్స్ అయితే చాలా పెట్టారు ఈసారి. ఇవి కూడా మనకి శారీస్, కుప్పడం శారీస్, పట్టు శారీస్ అట్లా. సో మనందరికీ ఎంతో ఫేవరెట్ అయిన ఫ్యాన్సీ ఐటమ్స్, బ్యాంగిల్స్. బ్యాంగిల్స్ వచ్చేసరికి సెట్ ఆఫ్ ఇలా సెట్ తీసుకోవాలి. ఇవన్నీ సెట్ ఉన్నాయి, మొత్తం చూపించేస్తున్నాను, చాలా బాగున్నాయి. మనకి డ్రెస్సెస్ మీద మ్యాచింగ్ కూడా దొరుకుతాయి అన్నమాట ఇక్కడికి వస్తే, ఎందుకంటే అన్ని కలర్స్ అవైలబిలిటీ ఉంది క్రాఫ్ట్ బజార్లో. ఇవైతే కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి చాలా బాగుంటాయి. ఓవరాల్గా ఒకసారి చూపించేస్తున్నాను. భయ్యా ఎంత ఈ సెట్? 200. బార్గెనింగ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది, ఉండకుండా అయితే అస్సలు ఉండదు. సో మేబీ ఇంకొంచెం లెస్ అవ్వచ్చు బార్గెన్ చేస్తే. సిల్వర్, గోల్డ్ అన్నీ ఉన్నాయి బ్యాంగిల్స్. ఇవన్నీ వచ్చేసరికి మనకి ఇయర్ రింగ్స్ వచ్చేసాయి అనమాట. చూడండి, పార్టీ వేర్ కలెక్షన్ అని చెప్పుకోవచ్చు, చాలా బాగున్నాయి. దీనికైతే మనకి ఇలా కర్బూజా సీడ్స్ లాగా వచ్చేసాయి, బాగుంది. అండ్ ఈ టైప్ కూడా ఉన్నాయి, హ్యాంగింగ్ టైప్ ఉన్నాయి. సో ఇది వచ్చేసరికి మనకి 100 రూపీస్ అలా ఉంటుంది. ఇవన్నీ వచ్చేసరికి కూడా చోకర్స్ అట్లా కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి చాలా అంటే చాలా బాగుంటాయి, జీన్స్ మీద బాగుంటాయి మెయిన్లీ. సో ఓవరాల్గా అయితే ఒకసారి చూపించేస్తున్నాను, ఎందుకంటే చెప్పాను కదా ఆల్రెడీ స్టాల్స్ ఎక్కువ ఉండడంతో మనం అన్నీ కవర్ చేయాలి. సో that's way ఏంటంటే నేను జస్ట్ ఒక లుక్ అయితే చూపిస్తున్నాను ఇలా. ఈసారి క్రాఫ్ట్ బజార్ ఎక్సిబిషన్ అయితే చాలా బాగుంది. నెయిల్ పాలిష్లు కానివ్వండి, ఓకే అన్నీ ఉన్నాయి, మేకప్ ఐటమ్స్ కానివ్వండి. సో ఇలా ఇయర్ రింగ్స్ కలెక్షన్స్ అయితే అసలు హ్యూజ్ కలెక్షన్ ఉందని చెప్పుకోవచ్చు. ఓకే, ఇవన్నీ వాల్ డెకార్ ఐటమ్స్ లాగా అనమాట. హెయిర్ క్లిప్స్, ఓకే ఇవి కూడా స్క్రంచీస్, బిందీస్ అన్నీ ఉన్నాయి. ఓకే, మనం ఒక్క స్టాల్ దగ్గరే ఆగిపోకూడదు, అన్నీ చూపించాలి కాబట్టి. సో నెక్స్ట్ ఇంకొక స్టాల్కి అయితే వెళ్ళిపోదాం. నెక్స్ట్ వచ్చేసరికి ఈ స్టాల్ అనమాట, జెంట్స్ పర్పస్ షర్ట్స్, ప్యాంట్స్ అన్నీ ఉంటాయి, కాటన్ ఇలా.
ఇది వచ్చేసరికి మనకి చూడండి గ్లాసెస్, వ్యాలెట్స్, స్టాల్స్ మాత్రం చాలా ఉన్నాయి ఈసారి, బాగున్నాయి. ఇది కూడా అంతే, కంప్లీట్లీ డెనిమ్ అన్నట్లు, డెనిమ్ షర్ట్స్, ప్యాంట్స్, షార్ట్స్ అట్లా. ఇది కూడా మనకేంటంటే కంప్లీట్లీ ఫ్యాన్సీ ఐటమ్స్, ఇందాక చూపించాను కదా నేను ప్రీవియస్లీ. సో ఇది కూడా అంతే, ఇయర్ రింగ్స్ కానివ్వండి, నెయిల్ పాలిష్, బ్యాంగిల్స్ అన్నీ ఉన్నాయి. ఇక్కడైతే హ్యూజ్ కలెక్షన్ ఉంది. ఇక్కడ కూడా మెటల్ బ్యాంగిల్స్. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి చూడండి ఆర్నమెంట్స్ కూడా ఉన్నాయి, జ్యువెలరీ, బిందీస్. బిందీస్ అయితే మనకి 5 రూపీస్ నుంచే ఉంటాయి. ఓకే, ఇయర్ రింగ్స్ అయితే హ్యూజ్ కలెక్షన్ ఉంది ప్రతి స్టాల్లో కూడా ఈసారి, ఎందుకనో మరి. క్లచర్స్, బనానా క్లిప్స్, ఇవన్నీ వచ్చేసరికి night wear item like nighties 100, 200 అన్ని సైజెస్ కూడా అవైలబిలిటీ ఉందంట. ఇవన్నీ వచ్చేసరికి కుర్తీస్. సో ఒక్కసారి మనం లోపలికి వెళ్ళిపోయి చూసేద్దాం. బాగున్నాయి ఐటమ్స్ ఈసారి, అన్నీ బాగున్నాయి. ఎంత భయ్యా ఇది? 450. బార్గెనింగ్ మాత్రం ఉంటుంది ఖచ్చితంగా. చూడండి బాగున్నాయి. ఇంకా లెగ్గింగ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. సో పేరప్ చేసుకోవడానికి బాగుంది, ఇది ఒక బెస్ట్ ఆప్షన్ కదా. టాప్స్, కుర్తీస్ ఇవన్నీ మళ్ళీ పర్చేస్ చేసి లెగ్గింగ్స్ కోసం మళ్ళీ సపరేట్గా మనం తిరగాలంటే కష్టమైపోతుంది. ఇవన్నీ వచ్చేసరికి నైట్ వేర్ కలెక్షన్స్ అనమాట. Night pants, dhotis, palazzo sets అన్నీ ఉన్నాయి. ఎన్ని ప్యాంట్ తీసుకోండి 180 రూపీస్. అన్ని సైజెస్ కూడా అవైలబిలిటీ ఉంది. నెక్స్ట్ ఇవి వచ్చేసరికి 150. ఆల్రెడీ ఇది వచ్చి మనకి బార్గెనింగ్ అయితే ఉండదు, ప్రైస్ ట్యాగ్ అయితే మెన్షన్ చేశారు. సో ఏదైనా తీసుకోవచ్చు, 150.
ఇవి వచ్చేసరికి కుర్తీస్ అనమాట. కుర్తీస్ కూడా మనకి 150 ప్రైస్ రేంజ్లోనే ఇక్కడ పెట్టడం జరిగింది. అండ్ ఒకటి చూద్దాం. ఇది వచ్చేసరికి స్ట్రైప్స్ వచ్చేసింది, 150 రూపీస్. ఏదైనా తీసుకోండి, 150. ఇవి వచ్చేసరికి కిడ్స్ వేర్ ఐటమ్ అన్నట్లు. సో ఇది ఫ్రాక్స్ అనమాట, 200 రూపీస్. ఈ స్టాల్ వచ్చేసరికి మౌత్ రిఫ్రెషర్స్ అనమాట, అన్నీ ఉన్నాయి. ఒకసారి చూపించేస్తున్నాను. నెక్స్ట్ ఈ స్టాల్ వచ్చేసరికి మనకి ఫ్యాన్సీ ఐటమ్స్ అనమాట. నెయిల్ పాలిష్, మేకప్ ఐటమ్స్, బిందీస్ అన్నీ ఉన్నాయి. 5 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి, 5, 10, 15 అట్లా. ఇవన్నీ వచ్చేసరికి ఇయర్ రింగ్స్. హ్యూజ్ కలెక్షన్ ఉంది, ప్రతి స్టాల్లో కూడా ఉంది. సో ఇవన్నీ వచ్చేసరికి క్లచర్స్ అనమాట, స్మాల్ సైజ్, బ్లాక్. నెక్స్ట్ వచ్చేసరికి కలర్స్, ఇది కూడా క్లచర్. ఇవి వచ్చేసరికి పార్టీ వేర్ లాగా అనమాట, స్టోన్. ఇది కూడా కంప్లీట్లీ పార్టీ వేర్ అని చెప్పుకోవచ్చు. పార్టీ వేర్ జుమ్కీస్ వచ్చాయి, పెద్ద పెద్దవి వచ్చేసాయి అసలు. ఎంత భయ్యా? 250 రూపీస్ అలా ఉంటుంది. బార్గెనింగ్ ఖచ్చితంగా ఉంటుంది. అండ్ వీటిల్లోనే ఇప్పుడు బిగ్ సైజ్ చూసాం కదా, ఇది వచ్చేసరికి స్మాల్ సైజ్ అనమాట. చూడండి, లైక్ మనకి బుట్ట మీద ఏంటంటే పెయింటింగ్తో వస్తుంది, విత్ హ్యాంగింగ్ అనమాట. ఓకే, ఇవన్నీ వచ్చేసరికి మనకి బిందీస్ షీట్ అంతా. ఇవన్నీ మనకి చైన్స్. ఈ మధ్య మంచి ట్రెండింగ్లో ఉన్న చైన్ ఇదైతే మెటల్తో వచ్చేసింది. ఇలా 100 రూపీస్. బ్లాక్ బీడ్స్ ఉన్నాయి. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసరికి 30 రూపీస్. జీన్స్ మీద చాలా బాగుంటాయి. ఇది వచ్చేసరికి 40, 40 అన్నీ ఉన్నాయి. ఇది కూడా మనకి 60 రూపీస్. ఇవన్నీ స్టడ్స్ ఐటమ్స్ అనమాట. సో పేరు వచ్చేసరికి 10 రూపీస్, 15 అలా. ఇవి కూడా అంతే, ఫోటోషూట్ పర్పస్కి చాలా బాగా యూజ్ అవుతాయి. బ్లాక్ బీడ్స్ కూడా చాలా బాగున్నాయి చూడండి. ఇలా మ్యారీడ్ ఉమెన్స్కి యూజ్ అవుతాయి కదా అని చూపిస్తున్నాను. నైట్ ప్యాంట్స్ అనమాట ఇవన్నీ. Fixed rate 200 rupees. Gents wear item ఇది. ఈ స్టాల్ వచ్చేసరికి మనకి వింటర్ సీజన్కి యూజ్ అయ్యే ఐటమ్స్ అనమాట. వన్ బ్లాంకెట్ వచ్చేసరికి ప్రీవియస్లీ 999కి సేల్ చేశారు. ఇక్కడ వచ్చి ఇప్పుడు 3 ఇస్తున్నారు. 3 blankets 999. So comforters కూడా ఉన్నాయి ఇలా.
ఇవన్నీ కిడ్స్ కోసం అన్నమాట టాయ్స్. స్టాల్ అయితే ప్రతి ఒక్కటి ఉంది. సో మీ కిడ్స్ కోసం కావాలి అనుకుంటే టాయ్స్ ఒకసారి విజిట్ చేయొచ్చు. సో ఓవరాల్గా మనం చూసుకుంటూ వెళ్దాము. ఇవన్నీ వచ్చేసరికి fridge covers, table covers.
Net में जो है 5 पीस ओवल कर दीजिएगा।
So ఇట్లా అన్ని సైజెస్ ఉన్నాయి.
ओवल में
Divan sets, sofa covers and finally door curtains. Fridge cover ఎంత?
Single इसके बाद 120, 150।
Fridge cover 120, 150. Okay, thank you. Next వచ్చేసరికి ఇవన్నీ పికిల్స్, స్నాక్స్ చూడండి ఇట్లా. నెక్స్ట్ స్టాల్ వచ్చేసరికి లేడీస్ హ్యాండ్ బ్యాగ్స్. సో ఒకసారి చూద్దాం. జూట్ బ్యాగ్స్, హ్యాండ్ బ్యాగ్స్ అన్నీ ఉన్నాయి. ఓకే, ఒకసారి స్టాల్లో ఉన్న ఐటమ్స్ కూడా చూపించేస్తున్నాను.
1 2 3 4
ఓకే
350 discount 320, 4 bags 1280.
okay, Each one వచ్చేసరికి 320 రూపీస్ అలా ఉంది. బార్గెనింగ్ అయితే ఖచ్చితంగా ఉంది, చూస్తున్నారు కదా, లైవ్లో చూపించేస్తున్నాను. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి ఈ స్టాల్ చూడండి, ఫిక్స్డ్ రేట్ అనమాట, 10 రూపీస్. కప్స్ అనమాట ఇవన్నీ, టీ కప్స్. ఓకే, ఇవి కూడా అంతే మనకి కిచెన్ వేర్ ఐటమ్స్ అన్నట్లు 30 రూపీస్. సో నాకు కిచెన్ ఐటమ్స్ అయితే పెద్దగా తెలియదు, బట్ చూపిస్తున్నాను యూజ్ అవుతాయి అని చెప్పేసి. ఓకే, బిందీస్ ఉన్నాయి, 10 రూపీస్. ఒకసారి ఆల్ ఓవర్గా చూపించేస్తున్నాను. మనకి స్టాల్స్ కూడా నేను ఆల్రెడీ చెప్పాను కదా, నెంబర్ ఆఫ్ స్టాల్స్ ఉన్నాయి ఈసారి మాత్రం బాగుంది ఎగ్జిబిషన్. సో ప్రీవియస్లీ మనం హ్యాండ్ బ్యాగ్స్ చూసాం కదా, సో ఇలా స్లింగ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి, 100 రూపీస్, 150. బాగుంది కదా, చాలా క్యూట్ ఉంది అసలు, సూపర్గా ఉంది కదా. సో వ్యాలెట్స్ కూడా ఉన్నాయి, వ్యాలెట్స్ చూపిస్తున్నాను. ఇది బాగుంది సింపుల్గా. ఇది వచ్చేసరికి ట్యాన్ కలర్. ఎంత కాస్ట్ ఇది?
100.
100 రూపీస్. ఫైనల్లీ బార్గెన్ చేస్తే 80కి రావచ్చు మేబీ, I think. మళ్ళీ 80కి ఇవ్వలేదు అని చెప్పేసి నన్ను అనకండి. బాగుంది కదా ట్యాన్ కలర్. ఓకే, ఇవన్నీ వచ్చేసరికి కూడా వ్యాలెట్సే. ఇలా కార్డ్స్కి కూడా సపరేట్ ఉంది కంపార్ట్మెంట్.
ఓవరాల్గా స్టాల్ అయితే ఇది. ఇవన్నీ వచ్చేసరికి మొబైల్ పౌచెస్ అనమాట. సో చూడండి, all types of mobile pouches కూడా అవైలబిలిటీ ఉంది. బాగున్నాయి. క్రాఫ్ట్ బజార్లో ఈసారి మనకి స్టాల్ అయితే మొబైల్ పౌచెస్ కూడా పెట్టేశారు. ఇవన్నీ వచ్చేసరికి బ్యూటీ ఐటమ్స్ అన్నట్లు. సో జస్ట్ ఒకసారి చూపించేస్తున్నాను.